స్తోత్రాలు చెబుదాం. మరొకసారి దేవునికి స్తోత్రాలు చెబుదాం. అందరం కలిసి చెబుదాం. మంచిది. ఈ రాత్రికాల సమయమందు అనుమంచిపల్లి గ్రామ సంఘస్థులకి, ప్రాంత ప్రజలకి, చుట్టుపక్కల ఉన్న ప్రజలకి సంఘ తరపున, కుటుంబం తరపున మీ అందరికీ నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. చక్కటి వర్తమానం ఇవ్వటానికి దేవుడు మనందరికీ ఇచ్చిన ఈ గొప్ప సదవకాశాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి శ్రద్ధగా దేవుని వాక్యం వినాలని ప్రభు పేరట మీ అందరికీ నేను తెలియచేస్తున్నాను. గత 4 దినాలు 5 దినాలు తెలంగాణ వెళ్ళి దేవుని యొక్క పరిచర్య చూసుకొని రాత్రికాల సమయమందు దేవుడు మళ్ళీ ఇంటికి నడిపించినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. గత 4-5 దినాలు చక్కటి మాటలు విన్నారని నేను నమ్ముతున్నాను. అలాగనే మీరు కూడా ప్రార్థన చేశారని ప్రభు పేరట మీకు నేను తెలియజేస్తున్నాను. యేసయ్యకే మహిమ, యేసయ్యకే ఘనత కలుగునుగాక. హల్లెలూయా. చేతులెత్తి చెప్పట్లేదండి అందరూ. మంచిది. ఈ రాత్రి దేవుని వాక్యం విందాము. సామెతల గ్రంథం పరిశుద్ధ గ్రంథములో నుంచి సామెతల గ్రంథం 15వ అధ్యాయము పరిశుద్ధ గ్రంథములో నుంచి ప్రభు మాట్లాడుతున్న మాట 15వ అధ్యాయము 3వ వచనాన్ని ఒక్కసారి చూడండి. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉన్నవి, చెడ్డవారిని మంచివారిని అయి చూచుచున్నవును. దేవునికి స్తుతి కలుగునుగాక. రెండు చేతులు పైకెత్తండి, దించబాకండి. మళ్ళీ రెండు చేతులు పైకెత్తండి అమ్మా, రెండు చేతులు పైకెత్తాలి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపునున్న తండ్రి, ఈ రాత్రి యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉన్నాయని లేఖనాలు తెలియజేస్తున్నాయి. మా మీద, మా బిడ్డల మీద, కుటుంబం మీద, గ్రామం మీద, సంఘము మీద ప్రతి హస్తాన్ని మీరు తాకి, తట్టి, ముట్టి ప్రతి బిడ్డను దీవించమని యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాను తండ్రి. ఆమేన్ చెప్పండి. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉన్నాయంట. ఎక్కడెక్కడ ఉన్నాయండి యెహోవా కన్నులు? ప్రతి స్థలము మీద ఉన్నప్పుడు ప్రతి బిడ్డ మీద కూడా ఉంటున్నాయి, ప్రతి కుటుంబం మీద ఉంటున్నాయి, ప్రతి ప్రాంగణం మీద ఉంటున్నాయి, ప్రతి స్థలము మీద ఉంటున్నాయి. దేవుని కన్ను ఇదంతా చూస్తుందని వాక్యము సెలవిస్తుంది. నా చెవు ఇదంతా పరీక్షిస్తుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని మాట బంగారపు బాట, దేవుని మాట జీవపు ఊట, యేసయ్య మాట కోటి రూపాయల ఆట మూట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, ఈ రాత్రి దేవుడు నీతో నాతో మాట్లాడే మాట ఏమనగా, యెహోవా కన్నులు మన కన్నులు కావండి. చెప్పండి, దేవుని కన్నులు చెప్పండి ఎవరినెవరు చూస్తున్నాయి అంటే ప్రతి స్థలము మీద ఆయన కన్నులు ఉన్నవి. దేవునికి స్తుతి కలుగునుగాక.
ఏ భారముతో ఇక్కడికి వచ్చావో, ఏ సమస్యతో ఇక్కడికి వచ్చావో, ఈరోజు ఈ కుటుంబాలలో ఎందుకు ఈ ప్రార్థన జరుగుతున్నదో ఆయనకి ఇదంతా తెలుసు. దేవునికి స్తుతి కలుగునుగాక. నీ ఆశను దేవుడు నెరవేర్చునుగాక. నీ యొక్క కోరికని దేవుడు మరి బలపరచునుగాక. అంత మాత్రమే కాదండి, యోబు గ్రంథం పరిశుద్ధ గ్రంథములో నుంచి యోబు గ్రంథం 33వ అధ్యాయము 8వ వచనం ఒక్కసారి చదవండి. నిశ్చయముగా ఒకటి, దేవుని కన్నులు ఆయన ప్రతి స్థలము మీద ఉండవి. రెండో మాట, యోబు తన దేవునితో మాట్లాడుతున్న ప్రతి మాట నిశ్చయముగా, వాస్తవముగా, నిజముగా, ఇది ఖచ్చితంగా నిక్కచ్చిగా మీతో నేను మాట్లాడే మాట. ఏబంటున్నాడు, ఏబు నువ్వు నాకు చేసిన ప్రార్థన, ఏబు నా గురించి నువ్వు పలికిన మాటలు, ఏబు నువ్వు చేసిన ధ్వని నాకు వినిపించబడది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవునికి వినిపించబడే స్వరము ఏబు మాటలు దేవుని చెవులో వినబడ్డాయి. నిశ్చయముగా నీ పలుకులు నాకు వినబడినవి, వినబడినవి. తర్వాత ఏమన్నాడు? నీ మాటల ధ్వని నాకు వినబడును. దేవునికి స్తోత్రము కలుగునుగాక. రోజుకు ముగ్గురు లెక్క 40 రోజులు 40 కుటుంబాలలో 40 గ్రామాలలో మనం ఈ ప్రార్థనలు, పాటలు కావచ్చు, ప్రార్థన కావచ్చు, మాటలు కావచ్చు, వాక్యము కావచ్చు, ఇది పలుకులు, దేవునితో మాట్లాడే మాటలు, తొలి పలుకులను వాక్యం ఉంటుంది. లేదా దేవుని మాటల్లాగా ఒక పలుకులనేవి దేవుని కంట వినబడుచున్నవి, వినబడుచున్నవి. అవును కదండి, దేవుడు నా ప్రార్థన వింటున్నాడనే కదా దేవుని దగ్గరకు వచ్చి మనం ప్రార్థన చేస్తుంది. దేవుడు నన్ను దీవిస్తాడనే మాట కదా దేవుడు నిన్ను దీవించటానికి దేవుని దగ్గరకు వచ్చింది. అలాగనే సామెతల గ్రంథం పరిశుద్ధ గ్రంథములో నుంచి దేవుడు మాట్లాడుతున్న మాట మరొక మాటను చూద్దాం. 14వ అధ్యాయం పరిశుద్ధ గ్రంథములో నుంచి 23వ వచనం చదవండి.
ఏ కష్టము చేసినను,
14:23 చదవండి.
ఏ కష్టము చేసినను
ఏ కష్టము చేసినాను లాభమే కలుగును.
లాభమే కలుగును.
గట్టిగా సప్పట్టు కొట్టి దేవుడి నామాన్ని మహిమపరుద్దాం. ఏ కష్టము చేసినా దేవుడు నీకేం కలగజేస్తున్నాడండి? లాభమే కానీ లాసు లేదు. వింటున్నారా అమ్మ? వింటున్నారా? దేవునికి మహిమ. అందరు వింటున్నారా? హల్లెలూయా. ఈ లైట్లు నాకాయి కనపడుతున్నాయి, మీకాయి కనిపించట్లే. మీరు మరి కళ్ళు మూసుకుని తెలియట్లేదు, కళ్ళు మూసుకుంది తెలియట్లేదు, వాక్యం వింటుందో తెలియట్లేదు, నిద్రపోతుందో తెలియదు. అదేంటంటే ఇవాళ ఇప్పుడు ముసుగులు ఎక్కువైపోయినాయి, షట్టర్లు ఎక్కువైపోయినాయి, ఏమన్నా చలి ఎక్కువైపోయింది. చలి ఎక్కువైపోయినా నీకు లాభమే కలుగుతుంది. ఇక్కడ ఇవాళ ఏం కలగాలి నీకు? లాభానికి వచ్చావా, నష్టానికి వచ్చావా?
లాభం కావాలన్న వారి చేతులు పైకెత్తండి. లాభము కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు బిడ్డలారా. గోవు పిల్లలాగా ముసుగులో బాకండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. నీ కష్టము చేత లాభమే కలుగును, ఒట్టి మాటలు
లాభమే కలుగును. ఒట్టి మాటలు లేమిడికి కారణము.
లాభానికి ముందు దానికి ఏమంటున్నాడంటే, దేవుని దగ్గర పలికే మాటలు కావచ్చు, దేవుని దగ్గర చేసే ప్రార్థనే కావచ్చు, దేవునిలో అడిగే ప్రతి మాటే కావచ్చు, అది లాభకరంగానే ఉంటుంది. కానీ లేమి కోసము, లేని దానికోసం పలికే ప్రతి మాట అంట అది ఒట్టిదే అని మాట్లాడుతున్నాడు. కానీ లాభము కలిగే మాట దేవునికి, నీకు దేవునికి సంబంధమైంది ఏదైనా ఒక మాటనైనా, ఒక పాట అయినా, ఒక ప్రార్థనైనా, ఏదైనా ఒక సంభాషణ జరుగుతుందంటే అది నీకు లాభమే కలుగుతున్నది. కానీ ఎట్టి వాటిని, పనికి మాల వాటిని చాలా మాట్లాడుతుంటారు. వాటిని గురించి చెప్పిన మాట ఏంటంటే, కింద చదువుతుంటే ప్రభు మాట్లాడుతున్నాడు, జ్ఞానులు ఐశ్వర్యమును వారికి భూషణము.
జ్ఞానుల ఐశ్వర్యమును వారికి భూషణము.
దేవునికి స్తోత్రము కలుగును గాక. జ్ఞానము కలిగిన వారి యొక్క ఆ జ్ఞానం ఎలా ఉంటుందంటే అది చాలా ఒక అలంకరముగా, భూషణముగా ఉంటుందని ప్రభు మాటలు తెలియజేస్తున్నాడు. మళ్ళీ తిరిగి యోబు మరి 34వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. త్వరత్వరగానే ముగిస్తాను, దయచేసి మీరేం బాధపడబాకండి. కానీ ప్రార్థన చేస్తూనే ఉండాలి. ప్రార్థన చేస్తే ఏం ప్రార్థన అయ్యా నాయనా, అల్లాడిపోతున్నా. ఇలా మీకంటే నాకే ఎక్కువ చలి అనిపిస్తుంది, నాకు బాగా చలి అనిపిస్తుంది నిజంగా వాస్తవానికి చెప్తే. అమ్మా నువ్వేం చేస్తున్నారా? దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ఆ చదువునన్న 34వ అధ్యాయము 2వ వచనం.
జ్ఞానులారా, నా మాటలు వినుడి.
జ్ఞానులారా నా మాటలు వినండి, అనుభవశాలులారా నాకు చెవి యొగ్గండి.
అనుభవశాలులారా, నాకు చెవియొగ్గుడి.
అమ్మ ఒక మాటతో చెబుతున్నాను, ఈ మాట దేవుడు ఎందుకన్నాడు? జ్ఞానులారా మీరు నా మాట వినండి, అనుభవశాలులారా నా మాటకు చెవి ఎగ్గమన్నాడు. అంటే జ్ఞానములుగా ఉన్న వారికి ఇంకా ఎందుకు ఆ మాట చెబుతున్నాడు అని అంటే, మీకు దీనిలో నుంచి చాలా విషయాలు ప్రభు పేరిట నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. జ్ఞానము లేదండి అన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. జ్ఞానము లేదండి, అనుభవం లేదండి, మాకు అనుభవం లేదు, జ్ఞానము లేదన్న వాళ్ళు ఉంటే ఎవరైనా చేతులు చూపిస్తారా? అందరికీ జ్ఞానం ఉంది కదా, అందరికీ అనుభవం ఉంది కదా, అందరికీ ఆలోచన ఉంది కదా. ఉండి కూడా ఎందుకు ఈ మాట చెప్పాడంటే, ఉందన్న సంగతి మనకు తెలుస్తుంది, దేవుడు మాట్లాడే మాటల సంగతి మనకు తెలుస్తుంది. అయితే దేవుడు ఇంత స్పష్టంగా ఎందుకు పిలిచాడంటే, జ్ఞానులారా నా మాట వినండి, వినండి. మొగోళ్ళు కాదు కదా మీరు, చెవిటోళ్ళు కాదు కదా మీరు, పనికిమాల వాళ్ళు కాదుగా మీరు. ఏమండి, అంగహీనులు కాదు కదా మీరు. ఏమండి, మీరు రోగులై ఉన్నవారు కాదు కదా. ఎలాంటి వాళ్ళని చెప్పాడు? జ్ఞానము కలిగిన వారులారా, అనుభవము కలిగిన వారులారా, మీరు నా మాట వినాలి, నా మాటకు మీరు చెవియొగ్గి ఉండాలి అని ఈ మాట బల్ల గుద్ది దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎవరు నన్ను ఏదన్నా ఒక మాట మాట్లాడితే మనకి తెలియక మాట్లాడాలి అని అంటుండవు, తప్పు అది. ఎవడన్నా ఒక మాట మాట్లాడితే వాడు తెలియక మాట్లాడుతున్నాడు. ఎందుకు తెలియక మాట్లాడాడు? అమ్మన్నది తెలుసు, నాన్నన్నది తెలుసు, అక్కన్నది తెలుసు, మనిషి అన్నది తెలుసు, తినేది తెలుసు, ఉండేది తెలుసు, మాట్లాడేది తెలుసు. మరల నాకు తెలియదని మాట్లాడబాకు. నీకు దేవుడు సమస్తం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, అనుభవం ఇచ్చాడు, ఆలోచన ఇచ్చాడు. ఎందుకు మాట్లాడుతున్నాం మనము? అందుకని అంటున్నాడు కదా, ఈరోజు జ్ఞానము కలిగిన వారులారా నా మాట మీరు వినండి దేవుడు బ్రతిములాడి చెప్పుకుంటున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. మనల్ని ఎంతగా బతిములాడేది ఎందుకంటే, మీకు నేను జ్ఞానం ఇచ్చా, నా సొగసిచ్చా, నా ఆయుష్ ఇచ్చా, నా యొక్క అందాన్ని ఇచ్చినా, నా పలుకుబడి ఇచ్చినా, ఇదిగో నాకున్న సొగసంతా మీకు ఇచ్చాను. ఎందుకంటే నేను నా పోలికలతో మిమ్మల్ని నేను చేసుకొని ఉన్నానని మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఇంకొక మాట చెప్పాలంటే మిమ్మల్ని అందరిని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఏమని అడుగుతున్నానంటే, ఇక్కడి నుంచి మనము ఎవరింటికే వాళ్ళకి వెళ్తామా, ఇంకొక ఇంటికి వెళ్తామా మనము? ఎందుకని వెళ్తున్నావు? ఆహా, జ్ఞానం ఉంది కనుక, జ్ఞానం ఉంది కనుక వెళ్తున్నాం. కానీ జ్ఞానం లేనివాడైతే వెళ్ళడు కదా. గేదెను పట్టుకొని ఎద్దునంటవా? కొనేవాడు కాబట్టి ఎద్దుని ఎద్దుని అంటావు, బర్రెని బర్రెని అంటాం. దేవునికి స్తుతి కలుగును గాక. అంటే నీలో ఏముంది? జ్ఞానం ఉంది. అంటే వాళ్ళకి చెప్పే మాట, ఇంత జ్ఞానం ఉండి కూడా దేవుడు ఎందుకు చెప్తుండంటే, నాకు తెలిసి మీరు తెలియక నడుస్తున్నారు. హల్లెలూయా. మీరు తెలియక మాట్లాడుతున్నారు. ఎందుకో తెలుసా? నా కన్నులు ప్రతి స్థలము మీద ఉండయి. హలో, నా కన్నులు ప్రతి స్థలము మీద ఉండయి. నిశ్చయముగా మీ పలుకులు నా చెవులో పడిపోయినాయి అంట. ఏమండి, ఏటీఎంలో మీ డబ్బులు ఎట్టబడతాయో, బ్యాంకులు మీ డబ్బులు ఎట్టుంటాయో, కుమారుడా కుమార్తె అమ్మా, సెల్ ఫోన్లో ఉంటాయా డబ్బులు? ఫోన్ పేలో. దేవునికి స్తుతి కలుగునుగాక. ఎలాగైతే మీకు డబ్బులు ఉంటుందో మీకు తెలుస్తుందో, మీ ప్రార్థన ఎక్కడుందో తెలుసా? మీ కన్నీళ్ళు ఎక్కడుందో తెలుసా? అటు చూస్తారేంటి? ఎక్కడుంది మీ ప్రార్థన? ముచ్చింతాలు చేస్తే ముచ్చింతాలు ఉండదు. అనవంచి పిల్ల చేస్తే అనవంచి పిల్లలు ఉండదు. అనవంచి పిల్లలు చేసినా ముచ్చింతాలు చేసినా కేంద్రం ఒకటే, కేంద్రం ఒకటే. ఏడ చేసిన ప్రార్థన ఎక్కడికి వెళ్ళిద్ది అమ్మా? పరలోకానికి వెళ్ళిద్ది. అక్కడి నుంచే వస్తుంది వరం. బా, అది మాట అంటే ఒక్క వండర్ఫుల్ చెప్తే మాత్రమే వరం. తర్వాత నీకు వచ్చేది వరం కాదు. బా అట్టుండాలండి. ఒకటి వరం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అదండి, నిశ్చయముగా నిజముగా నిజముగా మీ ప్రార్థన నేను వింటానని చెప్తున్నాడు. మరి నువ్వే ప్రార్థన చేసి మళ్ళీ అంటావు కదా, ఈసారి అన్నావు అనుకో మూతి బెండే ఇది. ఎందుకో తెలుసా? జ్ఞానులారని చెప్పాడు కదా, అనుభవం కలిగిన వారు అని చెప్పాడు కదా. నా ప్రార్థన ఆలకిస్తాడా? నాకై చూస్తాడా దేవుడు? నన్ను ముడతాడా? ముడతాలే నువ్వు ఇప్పుడు అన్నావు, తర్వాత డౌటు, తర్వాత డౌట్ ఎంత చేసి కూడా ఏమంటావంటే, దేవుడు నన్ను స్వస్థపరుస్తాడా? దేవుడు నాతో మాట్లాడతాడా? ఏమండి చెప్పండి, దేవుడు ఉన్నాడా అని డౌట్లేనండి. ఎందుకండి అట్లా మాట్లాడతావు? 40 రోజులు ప్రార్థన చేసినా ఉన్నాడా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉన్నాడా? నోరు ఏం కనపట్లే. దేవునికి మహిమ కలుగును గాక. అవును, ఉండవాడిని అనువాడు అంటాడు కదా, జ్ఞానము కలిగిన వారులారా నా మాట వినండి. మరి జ్ఞానము కలిగిన వాళ్ళు నా మాట వినమంటున్నాడు. ఏంటంటే అసలు జ్ఞానం ఉందని చెప్పుకుంటున్నా కానీ మన దగ్గర లేదు. మాట ఏమీ లేని ఎడల, అబ్బా ఏ మాట లేని ఎడల నా మాట నువ్వు ఆలకింపుము, మౌనంగా ఉండుము. గట్టిగా సప్పట్టు కొట్టి ప్రభు నామాన్ని స్తుతించుదుము గాక. ఎవరైనా గాక కొంచెం అరిచేటప్పుడు కొంచెం ఆగవయ్యా, నీకేం తెలుసు, నీకేం తెలుసయ్యా, అప్పుడు ఆగదామే. మౌనంగా ఉండమన్నాడు కదా. ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? మౌనంగా ఉన్నప్పుడు చెప్పండి, మౌనంగా ఉండమన్నప్పుడు మౌనంగా ఉండాలి, మాట్లాడమన్నప్పుడు మాట్లాడాలి. అది తమ్ముడు నాకే చూడనా, మౌనంగా ఉండమన్నప్పుడు మౌనంగా ఉండాలి, మాట్లాడమన్నప్పుడు మాట్లాడాలి, తినమన్నప్పుడు ఆగమన్నప్పుడు ఆగాలి. దేవునికి స్థుతి కలుగును గాక. మీరు మంచి పదార్థాలు ఉన్నప్పుడు అంట మీ గొంతుకి కత్తెట్టు పెట్టుకోమన్నాడు. సామెతలు 23:2 వచనం చదవండి. సామెతలు 23:2.
నీవు తిండిబోతువైన యెడల
ఏ పోతు అంట నువ్వు అమ్మ, ఏ పోతులు రైళ్ళు? నువ్వు తిండిపోతువైన ఎడలా నీ గొంతుకు కత్తి పెట్టుకోవాలంట.
నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము.
ఏం పెట్టుకుందామమ్మా? కత్తి. ఇంట్లో ఉన్నాయా కత్తులు?
బ్లేడ్లు ఉన్నాయి ఏమన్నా చెప్పండి, ఏమన్నా ఉన్నాయమ్మా? ఏం పెట్టుకోవాలమ్మా? కత్తులు పెట్టుకుందాం. దేవుడికి స్తుతి కలుగును గాక. Praise the lord, హల్లెలూయా. నువ్వు తిండిబోతువైన ఎడల నీ గొంతుకి కత్తి పెట్టుకోవాలంట. తర్వాత మంచి మాట ఉంటుంది చూడమ్మా.
అతని రుచిగల పదార్థములు ఆశింపకము,
అతని రుచి కలిగిన పదార్థములను నువ్వు ఆశింపకము, అది మోసపుంచే ఆహారములంట.
అవి మోసపుచ్చు ఆహారములు.
దేవునికి స్తుతి కలుగును గాక. మనము ఇప్పుడు ఉపవాసం ఉన్నప్పుడు వేడివేడి గారెలు కనపడతాయి. ఈరోజు నేను మాట్లాడి మాట్లాడి వస్తుంటే అటు వాట్లగా చూస్తుంటే పెనుమ మీద అట్టు కనపడది. అది అట్టు కనపడితే ఎరయ్య తిందామన్నా, అదేంటి అయ్యగారు అన్నాడు. ఏందయ్యన్న ఉపవాసం? అమ్మ బాబోయ్, నిజమండి. ఈ మా ఇద్దరు సందులో జరిగిన సంభాషణ ఇది. నేను అక్కడికి వెళ్ళి వస్తున్నా, చిన్న పంచాయతీకి వెళ్ళి వస్తుంటే ఇద్దరం బండి మీద వస్తున్నప్పుడు అక్కడ జరిగిన సంగతి ఏంటంటే ఆ ఆరంది అయిపోయింది. ఇప్పుడు అందులో పడిపోయింది కదా, ఇవాళ తినట్లు అనుకున్న నేను కూడా చూడు ఇంత ప్రార్థన చేసి వాక్యం చెప్తున్న దైవజనుడు సత్యం చెబుతున్నా నేను. దేవునికి స్తుతి కలుగునుగాక. తినాలనే ఆకలి అప్పుడు అనిపించింది. వాస్తవానికి ఈరోజు ఉదయం 9 గంటలకు తిన్న భోజనమేనండి నాది. 9 గంటలకు తినిపోయిన భోజనమే. అయినా ఆకలి అనిపించలేదు, కానీ ఎందుకు అనిపించింది ఆ మనసు. ఇప్పుడు దాకా ఎక్కడుండ నేను మంచి అంటే అక్కడ కూడా ఒక మంచిదానికే పోరాడుతున్నాం. దేవునికి స్తుతి కలుగును గాక. ఎందుకు నేను మాట చెబుతున్నానంటే ప్రియమైన తల్లులారా, మనకి మంచి పదార్థాల మీద ఏమైందంటే ఆశే కొట్టుకూడదంట. ఆ టైంలో మనం ఏం చేయాలంటే మన గొంతుకి కత్తి, కత్తి అంటే మీ ఇంట్లో కత్తి పెట్టుకొని మన గొంతుకు పెట్టుకోవటం కాదు తల్లి. ఇదిగో ఎలా అంటప్పుడు వాక్యం మనకి వాక్యం గుర్తు రావాలి. అమ్మో ఇప్పుడు నేను ఫాస్టింగ్ పేరులో ఉన్నాను, నేను తినకూడదు, నేను ప్రార్థన చేసుకోవాలి, మంచి పదార్థాలు అయినప్పటికైనా నేను భుజించనని మన గొంతుకి ఏం పెట్టుకోవాలండి? కత్తి పెట్టుకోవాలి. ఇంతకు మించి మంచి కనపడ్డా కూడా మనం వాటిని ఎర్రజిమ్ముకొని వదిలేసుకునేటట్టుగా మనము కనిపించే వారిముగా, దేవుణ్ణి మహింపరిచే వారిముగా ఉండాలని ప్రభు పేరిట తెలియచేస్తున్నా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ప్రభు ఈ రాత్రి నీతో మాట్లాడే మాట, యెహోవా కన్నులు, యెహోవా కన్ను, యెహోవా చెవు, యెహోవా పేరిట పలికిన పలుకులు నిశ్చయముగా వినేవాడున్నాడు, నిశ్చయముగా చూచేవాడు ఆయన ఉన్నాడు, నిశ్చయముగా ఆశీర్వదించే దేవుడు ఒకరోజు నిన్ను దీవిస్తాడు. 40 రోజులు ఆరాటం పోరాటంతో జరుగుతుంది, యుద్ధాలు జరుగుతున్నాయి, ప్రార్థన జరుగుతున్నాయి. కొంతమంది పేరుకు మాత్రమే 40 రోజులు ప్రార్థన చేయరు, కన్నీళ్లు విడవరు, ఉపవాసం ఉండరు, ప్రార్థన చేయరు, మోకాళ్ళు వేయరు. ఏమండి, పేరుకు మాత్రం అందరిలో గుంపులో వచ్చి తిరిగిపోతూ ఉంటారు. ఇదేనా మనం చేసేది? దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకొక మాట చూడండి, పరిశుద్ధ గ్రంథముల నుంచి ప్రభు మాట్లాడుతున్న మాట. ఈ రాత్రికాల సమయమందు యోబు గ్రంథము 33వ అధ్యాయం 14 వచనం చదవండి.
దేవుడు ఒక్క మారే పలుకుతాడంట. అమ్మ వింటున్నారా? మాట మాటకు పలుకుతాడు మనం చెప్పుకుంటున్నాం, అది కరెక్టే కాదంటలే. కానీ కొన్ని సంగతులు ఉంటాయి, కొన్ని కొన్ని లెక్కలు ఉంటాయి. దేవునికి స్తుతి కలుగునగాక. ఒక మనిషి అంటాడు, ఒక్కసారి చెప్పా జాగ్రత్త, హలో, దేవునికి స్తోత్రము కలుగునగాక. ఒక్కసారి చెప్పినా మనమే ఇంతన్నాం. దేవుడు అంటున్నమాట చదువునానా, దేవుడు ఒక్క మాలే పలుకును, రెండు మారు పలుకును, అయితే సపటి కొట్టేసే నామాన్ని మహిమపడదాం. మనుషులు అది కనిపెట్టరు, మనుషులకి అది తెలియట్లేదు, మనుషులు అది గమనించట్లేదు. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు ఉండవాడు అనవాడు, ఆయనే నాతో ఉండవాడు, ఆయన ఆశ్చర్యకరుడు. ఆకాశం ఆయనది, భూమి ఆయనది. ఇప్పుడు మందని కొట్టుకుంటూ వస్తున్నాం ఈ మధ్యలో. ఆకాశం ఆయనది, చెప్పండి నాన్న, భూమి ఆయనది, భూమి మీద ఉన్న ప్రజలు ఆయన వారే. ఏ నాది నాది, ఇవాళ తగాదు అదే నాది అని అంటున్నారు. ఎంతవరకు నీది? కొంతవరకేనా? ఎంతవరకు నీదంటే చెప్పు. నీది ఏది? నీది ఏది? నీది కాదు. ఇందాక అదేగా ఒక పాట పాడాడు, నీ జీవితము విలువైనది, నరురారా తిరిగి రండి. ఎక్కడికి రమ్మంటాడు? బ్యాంకులో కాదు, సినిమాల్లో కాదు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చే ప్రతి మాట దేవుడు మాట్లాడుతాడు, దేవుడు చూస్తాడు, దేవుడు అడుగుతాడు అని ఒక్కసారి రెండు సార్లు మాత్రమే మాట్లాడుతాడు. నరులు మనుషులు దాన్ని గమనించలేని పరిస్థితుల్లో ఉండారు, తెలియలేని పరిస్థితుల్లో ఉండారు. దేవునికి స్తోత్రము కలుగును గాక. అందుకనే దేవుడు హెచ్చరిక మనందరికీ అద్భుతమైన వర్తమానము, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండయి. దేవునికి స్తోత్రము కలుగును గాక. 3-2 స్థలాలలో ప్రార్థన జరుగుతుంటే మనమే ఇక్కడ ఉన్నాడని చెబుతున్నాం, ఆయన అక్కడ ఉన్నాడని చెబుతున్నాం. మనమే ఆంధ్ర తెలంగాణలో ప్రపంచంలో ఉన్న భక్తులందరూ ప్రార్థన చేస్తున్నారు. దేవుడు ఉన్నాడు ఇక్కడని మనం అంటున్నాం. ఇప్పుడు ఇక్కడున్నాడు, అక్కడున్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే ఆకాశం ఆయనది, భూమి ఆయనది కాబట్టి ఎక్కడైనా ఉండగలిగేవాడు ఆయనే. అందుకనే నా దాగుచోటు నీవేనయ్యా, నీకు మరుగైనది ఏదియు లేదయ్యా. ఆ దేవునికి మరుగైనది ఏదైనా ఉందా బిడ్డ? ఏమీ లేదండి. దేవునికి స్తోత్రము కలుగును గాక. మంచిది. చూడండి, షట్టర్ కూడా చాలా మంచిదే. మన రెండు జేబులకి రెండు చేతులు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఎక్కడ పెట్టుకున్నారంటే కొంతమంది చేతులు ఆ షట్టర్కి ఒక జేబు ఉంది, ఈ జేబులో ఒక చెయ్యి, ఆ జేబులు మీరు నేను ఎక్కడ పెట్టుకోవాలి నేను? దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. చేతులు ఎత్తి చెప్పిడ్డా, నోరు తెరవటానికి నోటికి ఒక గుడ్డ అయింది. దేవునికి స్తోత్రము కలుగును గాక. అమ్మ నోరు చెప్పురా బిడ్డ, బిడ్డ చెప్పురా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎల్లవయ్యా, ఎల్లవయ్యా.
దేవునికి స్తోత్రము కలుగునగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ మాట చదువుతున్నప్పుడు దేవుడు ఒక్క మారి రెండు సార్లు పలుకుతాడంట. మూడోసారి నాలుగోసారి కల్లా ఏమన్నాడంటే, మనుషులు దాన్ని గ్రహింపలేకున్న జీవితాన్ని జీవిస్తున్నాం. దేవునికి స్తుతి కలుగునగాక. ముగిస్తాను, ఇంకొక 2-3 నిమిషాలలో నేను వాక్యాన్ని ముగించేస్తా. తల్లి బిడ్డ, అద్భుతమైన మాటలు ఈ స్థలం మీద దేవుని కాపుదల ఉండునుగాక. ఈ ప్రాంతం మీద దేవుని సన్నిధి ఉండునుగాక. మనుషులిచ్చే ఆశీర్వాదము ఐశ్వర్యం ఏది కానీ దేవుడిచ్చే ఆశీర్వాదము ఐశ్వర్యము కంటే గొప్పగా ఇచ్చేస్తాడు. మనుషులేమో మెప్పుగా మాట్లాడతాడు, దేవుడైతే శాశ్వతంగా నీతో ఉండగలుగుతాడు. దేవునికి స్తుతి కలుగునగాక. అందుకనే యోబు గ్రంథములు అంటాడు, నా కన్ను ఇదంతా చూస్తుందని మాట్లాడతాడు, నా చెవి ఇదంతా గ్రహిస్తుందని మాట్లాడతాడు. ఇదిగో నీకన్నా మరి నువ్వేమన్నావు? నా కన్ను అంటే మంది కాదు అది, వాస్తవానికి దేవుని కన్ను. చెప్పమ్మా, దేవుని కన్ను ఏదంతా చూస్తుందంట? ఇదంతా చూస్తుంది. దేవునికి స్తుతి కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. రావయ్యా యేసయ్యా మా ఇంటికి, యేసయ్యా రావయ్యా నా ఇంటికి, యేసయ్యా రావయ్యా మా ఇంటికి, యేసయ్యా రావయ్యా నా ఇంటికి. నీ మాట వింటాను, నీతో ఉంటాను, నీ మాట వింటాను, నీతో ఉంటాను. ఎంత మంచి దేవుడు వయ్యా, మంచి మనసు నీదయ్యా యేసయ్యా. ఎంత మంచి దేవుడు వయ్యా, మంచి మనసు నీదయ్యా యేసయ్యా. ఆమేన్. ఎంత మంచి దేవుడు అంటే అంత మంచి దేవుడు, ఎంత మంచి మనసున్న దేవుడు అంటే అంత మంచి మనసుండ మంచి యేసయ్యా. చెప్పండి, మంచి యేసయ్య గొర్రెల కోసం ఏం చేశాడండి అంటే ప్రాణం ఇచ్చాడండి. ప్రాణము కాదండి, మన కోసము నిజంగా చనిపోయి తిరిగి మరలా లేచినవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయమందు నీకు లాభమే కానీ నష్టం కాదు. నువ్వు దేవుని దగ్గరకు వచ్చావంటే నువ్వు లాభం పొందుకుందుముగాక. నీ కష్టానికి దేవుడు ఏమిస్తున్నాడంటే లాభమే ప్రతిఫలంగా ఇస్తానని చెప్తున్నాడు. ఇంకా అదే కాదండి, చాలా విషయాలు ఉన్నాయి. మనము గతము మరి నిన్న రోజు ఈ యొక్క 40 దినాలు కూడా దేవుడు ప్రతిరోజు మనతో మాట్లాడుతూనే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు, ఇంకా మాట్లాడుతాడు. ఇంకా దయచేసి మనం అందరము కూడా ఆయన కొరకు, ప్రభు కొరకు జీవించుదాము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఎందుకంటే ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడిన మాట దయచేసి ఈ ప్రాంతాన్ని ఆధారం చేసుకొని, ఈ కుటుంబాన్ని ఆధారం చేసుకొని, ఈ బిడ్డలను ఆధారం చేసుకొని భయపడుతున్నావా తల్లి? భయపడుతున్నావా తమ్ముడా? దేవుని కన్నులు స్థలము మీద ఉండయి, అంతే. నీ మీద ఉండయి, ప్రాంతం మీద ఉంది. అవును బిడ్డ, నీకు లాభమే కానీ లాసు కాదు, నీకు దీవెనే కానీ నష్టం కాదు. ఆయన నీ మాటలు, నీ పలుకులు, నీ ప్రార్థన, నీ కన్నీళ్ళు నా దేవునికి వినబడి అని చెబుతున్నాడు. నీ ధ్వని, నీ కంఠస్వరము ధ్వని నాకు వినబడది. మనుషులకు కాదు వినపడవలసింది, మనుషులకు కాదు కనపడవలసింది, మనుషులకు కాదు దీవించబడవలసింది, మనుషులు కాదు దీవించవలసింది. యెహోవా దేవుడు నిన్ను ఆశీర్వదించాలి. తండ్రి అయిన దేవుడు నిన్ను బలపరచాలి. ఆయన కన్నులు నీ మీద ఉండాలి, నీ ప్రాంతం మీద ఉండాలి, నీ బిడ్డల మీద ఉండాలి, నీ వ్యాపారం మీద ఉండాలి, ఏమని నీ ఆరోగ్యం మీద ఉండాలి. ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత నిత్యము ఇది మొదలుకొని ఎల్లకాలము నీకు నీ బిడ్డలకు దేవుడు తోడుగా ఉండునగాక. మనమందరము చేతులెత్తుదాం, మోకాళ్ళ మీద ఉందాం. దయచేసి ఓపిక చెయ్యండి, ఓపిక చెయ్యండి. మోకాళ్ళు బిగించండి, చేతులు పైకెత్తండి. అయ్యగారు మీకు దండం పెట్టండి, మేము ఎత్తమాకండి అనబాకండి, ఎత్తండి దయచేసి. మీరు చేతులు పైకెత్తాలి, మీరు చేతులు పైకెత్తాలి. చేతులు ఎత్తటం వల్ల నీకు దీవెనుంది, మోకాళ్ళు వేయటం వల్ల నీకు దీవెనుంది, కన్నీళ్లు కార్చటం వల్ల నీకు దీవెనుంది. బిడ్డ, దేవుని స్తుతించటం వల్ల నీకు మేలు, మేలు, మేలే కానీ కీడు కాదు. నీకు కీడు చేసే వాళ్ళు ఉండారు, నా దేవుడు ఆ కీడు నుంచి తప్పించి మేలు చేసే దేవుడు నీ ప్రక్కన ఉన్నాడు, నీతో ఉన్నాడు. చేతులెత్తి ఈ ఆవుదిడ్డు వారి కుటుంబాలని, జిడ్డు వారి కుటుంబాలని దేవుడు దీవించేటట్టుగా ప్రార్థన చేద్దాం. వారి అన్నదమ్ముల కొరకును, వారి అక్క చెల్లెళ్ళ కొరకును, ఇదిగో నాయన కృపమ్మ గారి కొరకును, వారి యొక్క కోడల గారి కొరకును, ఇక్కడున్న బిడ్డల కోసము ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు, స్తోత్రాలు. ఏసు నామములో, ఏసు నామములో, ఏసు నామములో అవి అడుగుచున్న.